ఇప్పటికే హౌస్లో వరుసగా 9 మంది హౌస్మేట్ ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. ఆల్రెడీ రతిక ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి మరోసారి వైల్డ్ కార్డ్ ద్వారా అడుగు పెట్టేసింది. బిగ్ బాస్ అయితే పల్లవి ప్రశాంత్ రతిక ఆట ఆడుకుంటుంది మరోసారి అనుకున్నప్పటికీ రతిక మాత్రం ప్రశాంత్ చుట్టూ తిరుగుతూ నన్ను అక్క అనుకో చెల్లి అనుకో అంటూ ఆటలాడుతూ వచ్చేసింది. ఇక ఎట్టకేలకి మరోసారి రతిక పెద్దగా పని లేదని తెలిసి ఫ్యామిలీ మీట్లో సైతం అందరికన్నా ఆఖరిలో రతిక ఫాదర్ని పంపించడంతో పాటు ఇప్పుడు రతికాని హౌస్ నుండి పంపించడం జరిగింది. ఒక్కసారిగా రతిక ఎలిమినేషన్తో హౌస్ మేట్స్ అందరూ షాక్ అవడమే కాదు, రతిక స్టేజ్ పైకి వచ్చి ఇక తన అసలు విషయాన్ని అయితే బయట పెట్టేసింది. ఏది ఏమనుకున్నా నా ఆట వల్ల కాదు, ప్రశాంత్ వల్ల నేను వెళ్ళిపోతున్నాను, ప్రశాంత్ నాకు మరో ఛాన్స్ అయితే ఇవ్వలేదు అంటూ ప్రశాంత్ పై కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చేసుకుంటూ వచ్చేసింది. బయటికి వచ్చాక ప్రశాంత్ నీతో మంచి ఫ్రెండ్షిప్ కొనసాగిస్తాను, అప్పుడైనా నాకు ఛాన్స్ ఇస్తావా లేదా అంటూ రతిక ఆడే మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా రతిక ఎలిమినేషన్కి ప్రశాంత్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు.